Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to Jana Times. ఇటీవల రెండు రోజుల క్రిందట విజయవాడలో సాక్షాత్తు భారతదేశ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతూ, నేను పదవీ విరమణే చేశాను, పెదవి పెదవి విరమణ చేయలేదంటూ ఒక సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్లోనే అంటే రెండు రోజుల క్రితం జరిగిన ఒక పుస్తక ఆవిష్కరణ, అంటే నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అతనికి జరిగిన వెన్నుపోటు గురించో అది ఏదైనా అవతలకు వస్తున్నది పక్కన పెట్టేద్దాం. ఆ కార్యక్రమంలో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని విధ్వంసానికి గురి చేసిందని చెప్పుకొని రావడం ఒక్కసారి వైసీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉలిక్కిపడింది. అంటే వైసీపీ ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపు పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం అయితేనేమి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా చూడడంలో అయితేనేమి, వాలంటీర్ వ్యవస్థ నిర్మించడంలో అయితేనేమి, సచివాలయాలు నిర్మించడంలో అయితేనేమి, పోర్టులు నియమించడంలో అయితేనేమి, విలేజ్ క్లినిక్లు ఏర్పరచడంలో అయితేనేమి, ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు పాండమిక్ స్టేజ్ ఉన్నప్పటికీ ఐదు సంవత్సరాల్లో చెప్పిన చెప్పినట్టు వాగ్దానాలు నెరవేర్చిన పార్టీ ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కోడైకొస్తా ఉంది. ఇదే క్రమంలోనే పద్నాలుగు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అని అప్పు చెప్పుకోరావడం అనేది హాస్యాస్పదంగా మారుతా ఉంది. నిర్మలా సీతారామన్ సాక్షాత్తు పార్లమెంట్లోనే జగన్ ప్రభుత్వంలో నాలుగున్నర లక్ష కోట్లే అప్పు చేశారని చెప్పి ఆమె చెప్పుకొని రావడం, పయ్యావుల కేసు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వంలో నాలుగున్నర లక్ష కోట్లే సాక్షాత్తు అసెంబ్లీలో చర్చించడం కూడా తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికైన కూటమి ప్రభుత్వం కేవలం సంవత్సరం ఆరు నెలల్లోనే కేవలం సంవత్సరం ఆరు నెలల్లోనే లక్షా తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్కు రుణభారం పెంచింది. ఇవి వెంకయ్యనాయుడు గారి గారికి కనిపించలేదా? వీటిపైన పెదవి విరమణ ఎందుకు చేయలేదు అని వైసీపీ సోషల్ మీడియా ప్రశ్నిస్తూ ఉంది. అంతేకాకుండా ఎనిమిది వేల కోట్లు లేకనే ఎనిమిది పది కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి రంగం సిద్ధం చేశారు. ముప్పై ఆరు పార్ట్స్ని వైజాగ్ వైజాగ్ విశాఖ ఉక్కు ఆంధ్రలో ముప్పై ఆరు పార్ట్స్ను ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధం చేశారు. అప్పుడు రాని మాటలు ఇప్పుడు వెంకయ్యనాయుడు వెంకయ్యనాయుడు గారు మాట్లాడొచ్చు కదా, దీనిపైన కూడా పెదవి విరమణ చేయొచ్చు కదా అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా ప్రశ్నిస్తూ ఉంది.
ఇన్ని ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టి అమ్మఒడైతేనేమి అన్ని చేసి అంత పాండమిక్ స్టేజీలో కూడా చెప్పిన మాట చెప్పినట్టు చేసిన ఏకైక వ్యక్తి వైఎస్ జగన్ అని చెప్పి మనం ఖచ్చితంగా డంకాపదంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే కేవలం సంవత్సరం ఆరు నెలల్లోనే లక్షా తొంభై వేల కోట్లు చేస్తే ఇంకా ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్లు కొత్త అప్పు మారే అవకాశం ఉందని కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇకనైనా అప్పుల భారం తగ్గించి అభివృద్ధి భారం పెంచాలి. మాకు విజనరీ ఉంది విజనరీ ఉంది అని చెప్పుకుని వచ్చే వాళ్లకు వెంకయ్యనాయుడు గారి పదవి విరమణ ఒక లాస్ట్లో ఒక మాట చెప్పాడు ఆ సభలోనే, నేను నడుస్తూ ఉండంగానే నేను కళ్ళతో చూ చూడగలనా ఏది పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కావడం కానీ ఇటు రాజధాని నిర్మాణం కావడం కానీ అంటే దాంట్లోనే ఒక చలోక్తి విసురుతూనే ఇవి జరిగే పనులా అంటూ వెంకయ్యనాయుడు ప్రశ్నించాడా, లేదు ఇవి జరగవని చెప్పి ఉదాహరణకు చెప్పుకొని వచ్చాడా అని చెప్పి కూడా వైసీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కోడే కూస్తా ఉంది. ఇకనైనా వెంకయ్యనాయుడు గారు గౌరవ, ఆయన మాజీ ఉపరాష్ట్రపతి, ఎంతో పెద్ద ఆయన, అందరూ పెద్ద ఆయన అని పిలుస్తారు ఆయన్ను. అటువంటి వ్యక్తి ఇటువంటి సభల్లో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం చాలా అనుచితం అని చెప్పి వైసీపీ వర్గీయులు భావిస్తూ ఉన్నారు.